Hi friends, welcome to my channel. This is one story. అనగనగా ఒకరోజు ఒక భిక్షగాడు భిక్షాటన చేయడానికి ఒకరి ఇంటికి వెళ్ళాడు. మాతా భిక్షాందేహి, మాతా భిక్షాందేహి అంటూ రెండుసార్లు అడిగాడు. ఆ ఇంట్లో నుండి ఓ స్త్రీ బయటకు వచ్చుకుంటూనే, కాళ్ళు చేతులు బాగానే ఉన్నాయి కదా, ఇలా బుచ్చ పట్టుకొని ఇల్లిల్లు తిరగడం ఎందుకు, కాయో కష్టమో చేసుకొని బ్రతకొచ్చు కదా, నువ్వేనా నీ కుటుంబం కూడా తిరుగుతుండ్రా సోమరిపోతులాగా అంటూ కేకలేస్తూ ఏం లేవు పో అంటూ అరుస్తుంది. భిక్షగాడు అలానే చూస్తుండు. ఏంటి అలానే చూస్తున్నావు, చెప్తే వినబడడం లేదా అంటుంది ఆమె. కానీ ఆ భిక్షగాడు ఒక నిమిషం సైలెంట్గా నిలబడ్డాడు. అమ్మ, మీరు ఇన్ని మాటలు అన్నారు కదా, నేను ఒకటి అడగనా? అడుక్కో. భిక్షగాడు తన చేతిలోని కాలిబొచ్చెను ముందుకు చూపిస్తూ, తల్లి, నేను నీకు ఒక వస్తువునిస్తే నువ్వు తీసుకోకపోతే అది ఎవరికి చెందుతుంది? అరే, నేను తీసుకోకపోతే నీదే కదా. అయితే మాత, నేను నీ తిట్లను తీసుకోవడం లేదు అంటే నువ్వు తిట్టిన తిట్లు నీకే చెందుతాయి అన్నాడు ఆ భిక్షగాడు. ఆ భిక్షగాని మాటలలోని ఆంతర్యంలోని ఆవేదనను ఆమె బాగా ఆలోచించి అర్థం చేసుకుని చాలా పశ్చాత్తాపపడింది. ఎవరి ఇబ్బందులు ఎలా ఉంటాయో తెలియకుండా మాటలు వదలొద్దు అని రియలైజ్ అయ్యింది ఆమె. అలాగే మనల్ని కించపరిచి హేళాకోళం చేసే వాళ్ళు మన చుట్టూ చాలామందే ఉంటారు. కొందరేమో బహిరంగంగాను, మరికొందరేమో చాటుగా మనల్ని విమర్శిస్తుంటారు. అందులో కొందరు అడ్డంగా అడ్డంకులు సృష్టిస్తారు. వాటిని నువ్వు పట్టించుకోనంతకాలం పర్వాలేదు, కానీ ప్రతిదీ పట్టించుకుంటే నీ పతనానికి పునాది పడ్డట్టే. అర్థమవుతుందా మిత్రమా? అంతేకాని బహిరంగంగా తిడుతుండ్రని బదులుగా భావోద్వేగాలు పెంచుకోకు. చాటుగా విమర్శిస్తున్నారని చీప్ అయిపోతున్నానని అనుకోకు. అడుగడుగునా అడ్డంకులు వస్తున్నాయని నువ్వు నమ్మిన దానిని నడిమిట్లో వదలకు. కష్టమో నష్టమో నువ్వు నమ్మిన దాంట్లో సాధ్యమైనంత వరకు సాధించడానికే ట్రై చేయి. గుర్తుపెట్టుకో, నువ్వు చేసే పనిలో ఎవరికీ హాని లేకపోయినా పది మంది నీ గురించి విమర్శిస్తున్నారంటే ఖచ్చితంగా నీ ఎదుగుదల మొదలైనట్లే. ఎదుటివారి హేళనతోనే నీలో హై ఆలోచనలతో ఆచరణలు ముందుకు దూసుకెళ్తాయి. అంతేకాని బహిరంగంగా తిడుతున్నారని బాష్పాలను చిందించకు, గుసగుసలాడుతున్నారని గుబులు పడకు, అడ్డంకులు ఎందుకు వస్తున్నాయని ఆలోచించకు. బాష్పాల వల్ల బలహీనడే తప్ప బాధలేం తగ్గవు. గుబులు పడడం వల్ల గుండెలో భారమే తప్ప భరోసా దొరకదు. ఆలోచనలతో అడ్డంకులను తొలగించాలే తప్ప ఆశగా ఎవరి వైపు చూడకు. అర్థమవుతుందా నేస్తమా? ఇంకా ఒకటి, అడిగిన వారికి సహాయం చేయకపోయినా పర్వాలేదు, కానీ ఉచిత సలహాలు ఇవ్వద్దు. వీలైతే సహాయం, లేదంటే లేదు. కానీ విమర్శించే రైటు మనకు లేదు. సరేనా ఫ్రెండ్స్? ఒక రివ్యూ.
స్టాక్ మార్కెట్ అంటే తెలుసా? ప్రపంచ దేశాలు స్టాక్ మార్కెట్ హవాలో పోటీ పడుతున్నాయి. మన దేశంలో కూడా ఎప్పుడో స్టార్ట్ అయింది స్టాక్ మార్కెటింగ్. అయితే ఇంకా రాబోయే పది సంవత్సరాలలో ఇండియాలో కూడా స్టాక్ మార్కెట్కు బాగా డిమాండ్ ఉండబోతుంది. స్టాక్ మార్కెట్లో సంపాదించాలనుకుంటే ముందుగా దానికోసం ఒక డిమాట్ అకౌంట్ కావాలి. నేను కింద డిస్క్రిప్షన్లో ఒక లింక్ని అయితే పెట్టాను, ఓపెన్ చేసి చూడండి. ఫ్రీగా ఏంజల్ వన్ అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు. మీరైతే ముందుగా ఒక్క రూపాయిని కూడా పెట్టనవసరం లేదు. జస్ట్ మీ ఆధార్ కార్డు, పాన్ కార్డు మరియు బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ కరెక్ట్గా ఉంటే చాలు, ఏంజల్ వన్ అకౌంట్ ఓపెన్ అవుతుంది. ఇన్వెస్ట్ చేయాలి, ట్రేడింగ్ చేయాలి అనుకుంటే అన్నింటినీ పూర్తిగా చదువుకొని చేయండి. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇన్వెస్ట్ చేసిన, ట్రేడింగ్ చేసిన మీ సంపాదనలో నుంచి కొంచెంతోటే స్టార్ట్ చేయండి. సేఫ్ జోన్లోనే ఉండండి. One promotion. వివాహం చేయాలంటే దగ్గర చుట్టాలలోనో తెలిసిన వారు చూపించారనో వివాహ బంధాలను కలుపుకుపోయేది అప్పట్లో. ఆ సంబంధాలు వెతకడంలోనూ ఒకటో రెండో సంబంధాలు చూసి ఏదో ఒకటి ఖాయం చేసి పెళ్లి చేసేవారు. అన్నీ ఉన్నా లేకున్నా అభిరుచులు అభిప్రాయాలు కలిసినా కలవకపోయినా సర్దుకుపోయేది. కానీ ఇప్పుడు ఆ అవసరం లేదు. వివాహం చేసుకోవాలంటే మీకు ఎలాంటి వాళ్ళు పార్ట్నర్గా ఉండాలి అనుకుంటున్నారు, మీ భాగస్వామికి ఎలాంటి అర్హతలు ఉండాలనుకుంటున్నారో అలాంటి వాళ్ళను ఒకటో రెండో కాదు, వందల మంది కాదు కాదు లక్షల మందిని మీ కళ్ళ ముందే చూపెట్టే అతిపెద్ద మ్యాట్రిమోనీ తెలుగు మ్యాట్రిమోనీ. తెలుగు మ్యాట్రిమోనీలో రిజిస్ట్రేషన్ చేసుకొని మీకు నచ్చిన వారిని వంద శాతం మొబైల్ వెరిఫైడ్ అయిన ప్రొఫైల్స్ని వీక్షించవచ్చు. లక్షలలో ఒకరిని చూసి లైఫ్ పార్ట్నర్గా లాక్ చేసుకోండి. But one thing, profile details చూసినా నేరుగా ఇరు కుటుంబాల వివరాలను తెలుసుకోండి. ఎందుకో తెలుసా? వివాహ బంధం జీవితంలో ఒకేసారి జరిగే అతిపెద్ద వేడుక. ప్రపంచంలోని తెలుగువారందరి కోసం ఎన్నో సంవత్సరాలుగా ఎన్నో లక్షల వివాహ సంబంధాలను కలిపిన వివాహ వేదిక తెలుగు మ్యాట్రిమోనీ. మంచి సంబంధాల కోసం చూస్తుంటే ఒక్కసారి తెలుగు మ్యాట్రిమోనీని విజిట్ చేయండి. One review. ఇల్లు లేని వాళ్ళు ఉంటారు కానీ పొయ్యి లేని కుటుంబం ఉండదు. కుటుంబం అంతా తినడానికి రోజు వంటకాలు చేస్తూనే ఉండాలి. మంచిగా తినాలి, మంచిగా ఉండాలి అంటే వంటలకు వాడే నూనె ది బెస్ట్గా ఉండాలి. India's best number one oil Freedom sunflower oil. ఈ ఆయిల్లో ఏడిఈ పోషకాలు పోషక విలువలు ఉండటంతో చేసే వంటకాలు రుచికి రుచిగాను ఆరోగ్యానికి ఆరోగ్యంగాను ఉంటాయి. తక్కువ నూనెతో ఎక్కువ వంటకాలు చేసుకోవచ్చు. ఇది పెద్ద పెద్ద సూపర్ మార్కెట్లలోనే కాదు, చిన్న చిన్న కిరాణా దుకాణాలలో కూడా అవైలబుల్గా దొరుకుతాయి. హాఫ్ కేజీ, కేజీ ప్యాకెట్లు రెండు, మూడు, ఐదు లీటర్లు బాటిల్గాను మరియు పది లీటర్లు జారుగాను దొరుకుతాయి. పది లీటర్ల జారును మాత్రం తిరిగి ఉపయోగించుకోవచ్చు తెలుసా. ఫ్రీడమ్లో నువ్వుల నూనెతో పాటు పల్లి నూనె కూడా అవైలబుల్గా దొరుకుతుంది. One review. Hi friends, ఏదైనా టాపిక్ వస్తే ఓ నేను చిన్నప్పుడు ఇలా ఉండేవాడిని, అలా ఉండేవాడిని అని చెప్తూ ఉంటాం కదా. అలాగే పెద్ద అయితే ఇంత అందంగా ఉంటాను, ముసలితనంలో ఇలా ఉంటానేమో అని ఊహించుకుంటాం కదా. ఇప్పుడు ఆ అవసరం లేదు. ప్రస్తుతం ఉన్న ఫోటోను బట్టి చిన్నప్పటి జ్ఞాపకాలను, అలాగే పెద్ద అయిన తర్వాత మీ రూపాన్ని స్వయంగా మీరే చూసే మీ వాళ్ళకు షేర్ చేస్తూ ఆనందపడవచ్చు. అది ఎలా అంటారా? A P kick app Play Store నుంచి ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఐదు సంవత్సరాల నుంచి డెబ్బై సంవత్సరాల దాకా ఏ వయసులో ఎలా ఉంటారో చూసుకోవచ్చు తెలుసా. This app very interesting app, you know. Hi friends, మనిషికి ఉండవలసినవి, ఉండకూడనివి. మనిషికి తెలివి ఉండాలి, కానీ అతి తెలివి వద్దు. ఆలోచనలలో ఆశ ఉండాలి, కానీ అత్యాశ వద్దు. నీపై నమ్మకం ఉండాలి, కానీ అతి నమ్మకం వద్దు. తెలివితో తెలియని విషయాలను తెలుసుకోవాలి, కానీ అతి తెలివితో అహంకారాన్ని పెంచుకోవద్దు. ఆశతో అసాధ్యాన్ని సుసాధ్యం చేసుకోవాలి, కానీ అత్యాశతో అశాంతిని ఆస్వాదించుకోవద్దు. నమ్మకం ధైర్యంతో అండగా ఉండాలి, కానీ అతి నమ్మకంతో అందరినీ దూరం చేసుకోవద్దు. గుర్తుపెట్టుకో, తెలివితో అన్నీ కలిగిన అహంకారం అంటితే అంధత్వంలో అణిగిపోతావు. అసాధ్యాన్ని సాధించినప్పుడు ఆస్వాదించాలే తప్ప అపరిమిత ఆశతో ఆ ఆనందంలోని అనుభూతిని అనుభవించలేకపోతావు. మనిషి విలువకు ఆభరణాలేంటో తెలుసా? నీతి, నిజాయితీ, సహనం, ఓర్పు, జాలి, కరుణ, దయ. నీతి నిజాయితీ ఉంటే నిర్భయంగా నిష్పక్షపాతంగా వ్యవహరించటానికి నీకంటూ స్థానాన్ని ఏర్పరచుకుంటావు. చేసే పనిలో సహనం, ఓర్పు ఉంటే సకాలంలో సాహసాలను సాధిస్తావు. ఇతరుల పట్ల జాలి, కరుణ, ప్రేమ కలిగి ఉంటే సమాజంలో సాధకుడు అవుతావు. అంతేకాని అవినీతి, అన్యాయాలు ఆచరిస్తే అడుగడుగునా అవమానాల పాలవుతావు. అసహనం, ఆవేశం అలవడితే అపరిచితతో అగమ్యంలో ఆగిపోతావు. ఈర్ష్య, ద్వేషాలు వంటి అవయవాలైతే విజ్ఞత, విశిష్టతకు దూరం అవుతావు. సద్గుణాలను అలవర్చుకొని సమాజంలో సర్దుకుపోతావో, దుర్గుణాలను ధరించుకొని సమాజంతో దూరం అవుతావో నీ ఇష్టం మిత్రమా. అలాగే కష్టసుఖాలు కూడా కామన్. కష్టం వస్తే కుంగిపోకు, సుఖం వస్తే పొంగిపోకు. రెండింటినీ సమానంగా ఆస్వాదించడం అలవాటు చేసుకో. అంతే తప్ప కష్టాలన్నీ నాకే అని కంగారు పడకు, సుఖం ఉంటే సంతృప్తి పడకు. ఎందుకంటే కష్టసుఖాలు వెలుగు నీడల్లాంటివి. ప్రపంచాన్ని పరిచయం చేసే భూమే కొంత వెలుతురులోనూ మరికొంత చీకట్లోనూ ఉంటుంది. పది మందితో కలిసిమెలిసి బ్రతికేటోళ్ళం మనకు రావా? చీకట్లోనే కాలం చిక్కుకుపోదు, అలాగనే కష్టాలలో కాలం ఆగిపోదు. చీకటిలో ప్రకృతి కాంతిరహితంగా కనిపిస్తుంది. అదే ప్రకృతి వెలుగులోకి రాగానే వెలుతురుతో అనిపిస్తుంది. కష్టాలు ఉన్నప్పుడు కనురెప్ప చాటున దాగి ఉన్న కన్నీటి బిందువు కాస్త ఆపుకో. మసుకుబారిన కళ్ళను తుడుచుకో. మబ్బులు కమ్మిన మనసును మనశ్శాంతితో మదిని మలుచుకో. నిరంతరం ప్రయత్నిస్తుంటేనే జీవితాన్ని అనుభవిస్తావు. అనిశ్చిత ఆలోచనలతో ఆగిపోకు. అందరికీ రాని కష్టాలు నాకే అని అనుకోకు. అందరూ అతీతులేం కారు కష్టసుఖాలకు. అర్థమవుతుందా? కాకపోతే ఒక్కొక్కరికి ఒక్కో రకం అంతే తప్ప అందరూ సమానులే అన్నింటికి, అనగా కష్టసుఖాలకు. అయితే అదృష్టము దురదృష్టము మీద కూడా ఆధారపడి ఉంటుంది. అదృష్టం దురదృష్టం అంటే అద్వితీయ తంత్రాలేం కాదు. అదృష్టం అంటే ఫలితాన్ని ఆశించకుండా ప్రయత్నిస్తూ ముందుకు సాగుతుంటే కలిసొచ్చే అద్భుతాలే అదృష్టాలు. చేసేది తక్కువ, ఆశించేది ఎక్కువైతే, అనుకోకుండా అడ్డంకులు కలిగితే దురదృష్టాలు. అంతే తప్ప అతీంద్రియ శక్తులేం కావు. ఏది ఏమైనా మనిషి పుట్టిన కానుండి గిట్టేదాకా నచ్చినట్టుగా నలుగురితో కలిసిమెలిసి బ్రతకాలంటే మనకంటూ ఓ ముద్రను ముద్రించుకోవడం ముఖ్యం. మంచి లక్షణాలు అయితే మనిషిగా మిగిలిపోతాం. చెడు లక్షణాలైతే మనిషిగా మరుగైపోతాం. ఏది మంచో ఏది చెడో తెలుసుకో. ఏమి అలవర్చుకోవాలో అర్థం చేసుకో. అడాప్ట్ అయిపో. అర్థమవుతుందా నేస్తమా?
రివ్యూ.
ప్రమోషన్. పల్లె నుండి పట్నం దాకా నిద్ర లేచిన కానుండి పడుకునేదాకా పాలను, పాల ఉత్పత్తులను వాడుతూనే ఉన్నాం పాల ప్యాకెట్ల రూపంలో.
చేతిలో ఫోను, ఖాతాలో డబ్బులు ఉంటే చాలు, వితిన్ సెకండ్లలో ఎవరికి డబ్బులు పంపాలో వారి ఖాతాలకు నేరుగా డబ్బులు చేరుతాయి.
ఆ పాలలో ప్యూరిటీ ఉందో లేదో కూడా తెలియదు.
ఫోన్ రీఛార్జ్లు కానీ, కరెంటు బిల్లులు కానీ, క్రెడిట్ కార్డు బిల్లులు కానీ, personal loans, gold loans, mutual funds, అలాగే insurance, car, bike, health, life, health.
ఆరోగ్యాన్ని పణంగా పెట్టి కూడా వాడుతూనే ఉన్నాం. అయితే మా పాలలో ప్యూరిటీ ఉందో లేదో మీరే స్వయంగా test చేసుకోండి అంటూ పాల ప్యాకెట్తో పాటు టెస్టింగ్ కిట్ను కూడా పంపిస్తూ సవాల్ చేస్తున్నారు ఓ milk product company వాళ్ళు.
అలాగే ఎక్కడికన్నా వెళ్ళాలన్నా ముందుగానే ట్రావెల్ కోసం ticket bookings, bus, train, flight, hotel, etcetera etcetera.
అదేదో కాదు, Country delight మిల్క్ కంపెనీ.
ఎక్కడికి వెళ్ళకుండానే ఇంట్లోనే ఉండి క్షణాలలో క్యాష్లెస్ రూపాన్ని పంపిస్తున్నాం.
నిజంగానే స్వచ్ఛతకు స్వచ్ఛత, నాణ్యతకు నాణ్యత, ఆరోగ్యానికి ఆరోగ్యం, కమ్మనైన కంట్రీ డిలైట్ పాలు, ఈ స్వచ్ఛమైన గేదె పాలు.
అలాగే ఖాతాలోని క్యాష్ సేఫ్ కోసం సెక్యూర్ యూపీఐ పేమెంట్ యాప్ నుండి మనీని ట్రాన్స్ఫర్ చేసుకోండి.
ఈ పాలు అక్కడ ఇక్కడ లభించవు.
మీ ఖాతాలోని మనీ సేఫ్గా ఉంచుకోండి.
ఇవి కేవలం కంట్రీ డిలైట్ యాప్ నుండి ఆర్డర్ చేసుకోవాలి.
సెక్యూర్ పేమెంట్ యాప్ చాలా చాలా సురక్షితమైనది.
సాయంత్రం ఆర్డర్ చేస్తే ఉదయం కల్లా కళ్ళ ముందు ఉంటాయి కంట్రీ డిలైట్ మిల్క్.
ప్లే స్టోర్ నుంచి దీనిని ఫ్రీగానే డౌన్లోడ్ చేసుకోవచ్చు తెలుసా?
మీకు ఆరోగ్యం కావాలంటే యాప్ను డౌన్లోడ్ చేసి ఆర్డర్ చేసుకోండి.
వన్ రివ్యూ. మీకు విషయం తెలుసా? గేమ్స్ ఆడే పిల్లలే కాదు, చదివే పిల్లలు, పాడే పిల్లలు, నాట్యం చేసే పిల్లలు, ఇలా చిన్న పిల్లలు పెద్ద పిల్లలు అనే తేడానే లేదు. పెద్దవారు కూడా బూస్ట్ తాగవచ్చు. బూస్ట్లోని న్యూట్రియంట్స్, ప్రోటీన్స్, పోషకాలు, న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ కాబట్టి శరీరాన్ని దృఢంగానే కాదు, ఎప్పటికప్పుడు ఉత్తేజంగాను మెదడును చురుగ్గాను చేయడంలో బూస్ట్ ఎంతో ఉపయోగదాయకం. అలాగే టీలోనూ కొంచెం బూస్ట్ కలిపితే చాలా టేస్టీగా ఉంటుంది తెలుసా? This is secret of my energy also.
One promotion. అక్క ఏం చేస్తున్నావు?
ఏముంది చెల్లె, ఇగో ఇక్కడ చూడు, ఇంట్లో అందరు ఇప్పిన బట్టలు ఎలా మురికిగా ఉన్నాయో. ఇవి పిండాలంటే ఎన్ని సబ్బులు పెట్టాలో ఏమో, నా చేతులు ఎంత పాడైపోతాయో ఏంటో. అవునే చెల్లె, మా పిల్లల కన్నా మీ పిల్లలే మురికి బాగా చేసుకుంటారు కదా, అప్పుడే పిండావానే? ఏది ఇటు సైడ్ చూపించి నీ చేతులు ఇంత మృదువుగా ఉన్నాయే, ఏంటి సీక్రెటు? ఓ అదే అక్క, పది రూపాయల సర్ఫ్ ఎక్సెల్ సబ్బు మా బట్టలన్నీ తలతల మెరిసేటట్టు చేస్తున్నాయి. పైగా సర్ఫ్ ఎక్సెల్ సబ్బు వాడిన కానుండి నా చేతులు సాఫ్ట్గా ఉన్నాయక్క. అవునానే, ఈ విషయం తెలియక ఎన్ని రోజులు కష్టపడ్డానో ఏమో. అవునే చెల్లె, ఇక్కడ దొరుకుతాయే ఏంటి? ఓ అక్క, హైరాణ పడకే, పెద్ద పెద్ద షాపులలోనే కాదే, మన గల్లీలో ఉన్న దుకాణంలో కూడా దొరుకుతాయి, తెచ్చుకోపో.
ఫ్రెండ్స్, ఒక రివ్యూ. స్టాక్ మార్కెట్ అంటే తెలుసా? ప్రపంచ దేశాలు స్టాక్ మార్కెట్ హవాలో పోటీ పడుతున్నాయి. మన దేశంలో కూడా ఎప్పుడో స్టార్ట్ అయింది స్టాక్ మార్కెటింగ్. అయితే ఇంకా రాబోయే పది సంవత్సరాలలో ఇండియాలో కూడా స్టాక్ మార్కెట్కు బాగా డిమాండ్ ఉండబోతుంది. స్టాక్ మార్కెట్లో సంపాదించాలనుకుంటే ముందుగా దానికోసం ఒక డిమాట్ అకౌంట్ కావాలి. నేను కింద డిస్క్రిప్షన్లో ఒక లింక్ని అయితే పెట్టాను, ఓపెన్ చేసి చూడండి. ఫ్రీగా ఏంజల్ వన్ అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు. మీరైతే ముందుగా ఒక్క రూపాయిని కూడా పెట్టనవసరం లేదు. జస్ట్ మీ ఆధార్ కార్డు, పాన్ కార్డు మరియు బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ కరెక్ట్గా ఉంటే చాలు, ఏంజల్ వన్ అకౌంట్ ఓపెన్ అవుతుంది. ఇన్వెస్ట్ చేయాలి, ట్రేడింగ్ చేయాలి అనుకుంటే అన్నింటినీ పూర్తిగా చదువుకొని చేయండి. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇన్వెస్ట్ చేసిన, ట్రేడింగ్ చేసిన మీ సంపాదనలో నుంచి కొంచెంతోటే స్టార్ట్ చేయండి. సేఫ్ జోన్లోనే ఉండండి.